Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలో శ్రీశైలం వెళ్తూ మార్గమధ్యంలో గణపతి అటవీశాఖ చెక్పోస్టు వద్ద రాత్రి వేళలో నల్లమల అడవి ప్రాంతంలో శ్రీశైలం వెళ్లేందుకు అనుమతులు లేకపోవడంతో లేడీ అఘోరి పెద్దదోర్నాలోని గణపతి అటవీశాఖ చెక్పోస్టు వద్ద వేచి ఉండాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో లేడీ అఘోరి మీడియాతో మాట్లాడుతూ సనాతన ధర్మం కోసం, స్త్రీలను ఆడబిడ్డలను కాపాడడం కోసం, గోవధలు నిర్మించడం కోసం నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తున్నానని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లోని పుణ్యక్షేత్రాలు, ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు శ్రీశైలం, కోటప్పకొండ, విజయవాడలోని కనకదుర్గమ్మను దర్శించుకున్న తర్వాత ఢిల్లీ బయలుదేరి వెళ్లి ఒక వారం ఢిల్లీలో ఉన్న తర్వాత ప్రయాగ్రాలో జరిగే కుంభమేళాకు హాజరవుతానని తెలియజేశారు. భావితరాల భవిష్యత్తు బాగుండాలనే దిశగా మన పూర్వీకుల ధర్మాలను కాపాడుతూ సనాతన ధర్మం కోసం తను ప్రాణత్యాగానికైనా సిద్ధమని తెలియజేశారు. భగవంతుడు నాకు అప్పగించిన ధర్మాన్ని నేను కాపాడుతానని మీడియాకు తెలియజేశారు. నేడు ఉదయం 6 గంటలకు పెద్దదోర్నాల నుండి శ్రీశైలం బయలుదేరి వెళ్లారు.
తెల్లవారులు మా ఎస్ఐ గారు మీకు కాపలా పెట్టామని చెప్పేసి మేము అక్కడే ఉన్నాం, బండి పెట్టుకొని చూసాం.
తండ్రి నేను పాదయాత్ర ఇంత బొబ్బులు వచ్చినాయి, కింద దిగుదాం నడుద్దామన్నా కూడా లేదు.
చూసాం. అది కాదు స్వామి, చూసాం.
నడుద్దా అంటే ఇబ్బంది అయిపోయింది.
సడన్ గా కారు వచ్చింది, రెస్ట్
కాళ్ళు గీళ్ళు,
అవును, పడుకున్నావు.
దొరికింది, అలాగే పడుకున్నాను ఏసీ వేసి.
కాళ్ళు గీళ్ళు చూసాము, వాసన పాపం.
లేకుంటే నేను ఎందుకు లేవని తండ్రి మిమ్మల్ని ఎందుకు పోలీసు వాళ్ళందరికీ పాదాభివందనాలు, శిరస్సు వంచి ఎంత మీ పోలీస్ డిపార్ట్మెంట్కు గవర్నమెంట్కు శిరస్సు వంచి పాదాభివందనాలు.
అది కాదు, అది కాదు, అది కాదు అమ్మ, నేను చెప్పేది అది ఎందుకంటే రాత్రి గిన పంపించేది.
మీరు చాలా బాగా సహకరించారు మిమ్మల్ని. నేను అట్లా అనట్లేదు, నేను పాదయాత్ర చేసిన కాబట్టి ఇంత బొబ్బులు వచ్చినాయి, బ్లడ్ వచ్చింది కాబట్టి దిగలేకపోయినా.
అవును అవునవును
అవునవునవును అవును.
ఒకటేసారి కారు దొరికే వరకు రెస్ట్ దొరికింది అది, లేకుంటే నాకు అట్లే.
అవునులే స్వామి, పడుకుని నిద్రపోయారు వెమ్మటే.
కరెక్ట్గా 6కు గేట్లు తీస్తారమ్మా.
సరే
6 గంటలకు బయలుదేరాను.
తీస్తే ఇంకా మీరు
లేదు పర్లేదు పర్లేదు. ఓం నమః.
ఎందుకంటే దిగితే అందరూ వస్తారు కాబట్టి మీరు దిగ్గాకండి.
ఓం నమ శివాయ.
సరే తండ్రి,
మీరు అంతవరకు ఒక 2 కిలోమీటర్లు ఫాలో అయ్యి మీకు అక్కడి నుంచి పంపించేసి మేము వెనక్కి వచ్చేస్తాము.
లేదు పర్లేదు, నేను వెళ్ళిపోతాను. ఇది ఈ శైవక్షేత్రానికి ఎన్నోసార్లు వచ్చిన, నా ఇల్లు లాంటిదే ఇది కూడా.
ఒకసారి
సరే స్వామి,
ఏంటంటే వాళ్ళ భర్తతో కూడా భార్య భర్తతో పంచుకోలేడు, భర్త భార్యతో పంచుకోలేడు, పిల్లలతో పంచుకోలేడు.
పంచుకోలేదు.
అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఎవరికి చెప్పాలి? మనుషులుండా చెప్పేది ఎవరికంటే గుళ్ళో వెళ్ళినప్పుడు భగవంతుడికి, ఎవరన్నా వాళ్ళకు నచ్చిన ఒక గురువు దగ్గరికి వెళ్ళి మాత్రమే చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది పబ్లిక్.
ఓకే.
అందుకే పబ్లిక్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు. వాళ్ళ కష్టాలు ఎంతో కొంత తీరవాలనే సంకల్పం అంతే, దానికి మించిన వేరే ఏం పోరాటం లేదు ఇందులో.
హ్మ్.
ఇంత చిన్న వయసులో ఈ పోరాటం చేస్తున్నామంటే ఏదో ఉండే అంతే, భగవంతుని సంకల్పం, గురువు ఆజ్ఞతోనే ఇంత దేశ పర్యటన చేస్తున్నాం కదా, చేయాల్సిన మనకు అంతేమున్నది.
<chuckles> హ్మ్. భగవంతుని సంకల్పం. హ్మ్. హ్మ్. ఆ! Okay sir.
నేను అందరిలాగే బతకచ్చు, కానీ బతికే యోగం లేదు.
బతుకు.
అది
హ్మ్.
నేల మీద
ఒకటి కొట్టు కలుపుతాను.
సనాతన ధర్మం.
అక్కడ డస్ట్ ఉందా, అక్కడ యూరిన్ పోసినాను కాదు, ఆ కింద తినే పరీక్ష అనుభవిస్తున్నాను నేను.
ఆశీర్వాదం తీసుకుంటాను. 15, 24.
ఆ!
స్వామి.
నేను ఇప్పుడు ఇక్కడ మీరు నాకు భోజనం భిక్ష పెట్టారనుకోండి, అదే భూమి మీద తినే ఆ పరీక్షను అనుభవిస్తున్నాను. అంటే అంతే. మీరంటే ఒక కంచము, ఒక ఏదో ఒక పేపర్లో.
సనాతన ధర్మం కోసం మీరు ఇలాంటి పర్యటనలు చేస్తున్నారు, పుణ్యక్షేత్రాలు అన్నీ సందర్శిస్తున్నారు. దీని మీద మీరు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ఏం చేయబోతున్నారు
ఇంకొక 3 ఉన్నాయి ఆంధ్రలో.
ఆంధ్రప్రదేశ్లో?
శ్రీశైలం, కోటప్పకొండ, విజయవాడ, కనకదుర్గమ్మ. దీని తర్వాత ఆంధ్రప్రదేశ్ అయిపోద్ది. డైరెక్ట్ కుంభమేళాకి వెళ్తున్నాను.
కుంభమేళ ఎక్కడ స్వామి?
భారతదేశం మొత్తం ప్రయాగ్రాజ్లో ఉంది కుంభమేళ, అక్కడికి వెళ్తున్నాను.
అలా నాకు
3 రోజులు ఇన్విటేషన్ ఉంది. దాని తర్వాత ఢిల్లీలో ఒక వారం ఉంటాను. అక్కడ నుండి మళ్ళీ ఉజ్జయిని వస్తాను. ఉజ్జయిని, ఓంకారేశ్వర్.
ఇప్పుడు ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించారు స్వామి మీరు?
అన్నీ చేస్తున్నాను స్వామి. వైజాగ్ నుండి మొదలు పెడితే ఇక్కడ యాగంటి దాకా, మహానంది దాకా, ఇప్పటిదాకా అయిపోయింది. ఇంకా 3 ఉన్నాయి. మిగతావి కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. శ్రీకాకుళం కానీ, అటు విజయనగరం కానీ అటు ఉన్నాయి. అన్నవరం కూడా వెళ్ళలేదు, అన్నవరం కూడా వెళ్ళాలి. అవి మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకెప్పుడన్నా సందర్శిస్తాను కుంభమేళ అయిపోయిన తర్వాత. దాని తర్వాత
మీకు ఎలాంటి చేదు అనుభవాలు ఎదురైనాయి ఏపీలో కానీ తెలంగాణలో కానీ?
అన్నీ మంచి వెళ్ళలే, అన్నీ అంతా బాగానే ఉంది.
అక్కడక్కడ మీకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి కదా?
లేదు, అవన్నీ నేను పట్టించుకోను. నేను దీక్ష తీసుకున్నప్పుడు నేను ఇప్పుడు చేసిన సాక్రిఫైస్ కంటే ఇవన్నీ పెద్ద ఏం కాదు. నేను నా దృష్టిలో ఇవన్నీ చిన్నయే. నా పని నేను చేస్తూ వెళ్తున్నాను అంతవరకే. నాకు నా ధర్మం కావాలి, ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలి.
అది.
వాటి గురించి నా ప్రాణత్యాగం కూడా సిద్ధంగా ఉన్నాను.
గోహత్యలను.
ఓకే.
అదే ఇటీవల మీరు ఆత్మాహుతి చేసుకుంటానని హల్చల్ చేసిన విషయము బాగా వైరల్ అయిపోతుంది.
తండ్రి ఆత్మాహుతి ఇప్పటికైనా నేను ఆ మాటను వెనక్కి తీసుకొని ఇప్పటికి కూడా నేను చేసుకోవడానికి రెడీ ఉన్నాను. ఆడపిల్లలను కాపాడుకోవడానికి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, గోహత్య కాపాడడానికి. నా గురించి నేనేం చేసుకోవట్లేదు ఇక్కడ. వచ్చే భవిష్యత్తు పిల్లలకు ధర్మం అంటే ఏంటి, అసలు ఎలా ఉంటుంది, పూర్వం ఎలా బతికారు, వాళ్ళకి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఏమీ తెలియదు. ఇంకా రాబోయే జనరేషన్ వాళ్ళకి ఆయంత తెలియదు. మరి భగవంతుడు అంటే ఏంది కూడా తెలియదు. దాన్ని నేను కాపాడుకోవాలనే బాధ్యత నాకున్నది కాబట్టి, ఈ శరీరం ఇచ్చిన పరమేశ్వరుడికి నేను ఏమి ఇయ్యలేను కాబట్టి నా వంతు నేను కృషి చేస్తున్నాను. ఇందులో విమర్శిస్తారు కొంతమంది, కొంతమంది ఆదర్శిస్తారు, అంతే. ఎక్కడికి వెళ్ళినా కూడా పర్మిషన్ ఎవ్వరికి అవసరం లేదు. అది మన అందరిది గుళ్ళు. గుళ్ళ దగ్గర పర్మిషన్ ఎందుకండి?
ఇప్పుడు కాశీ వెళ్తే మీకు పర్మిషన్ ఉంటుందా అండి?
అలా కాదు స్వామి, నేను అనేది నిన్న కాళహస్తి వెళ్ళినప్పుడు కొన్ని మీకు
కాశీ వెళ్తే మీకు పర్మిషన్ ఉంటుంది.
సంఘటనలు.
సంఘటనలు జరిగినాయి కదా, అలాంటి ఏమన్నా పునరావృతం అయితే అన్న ఉద్దేశంతో నేను అడుగుతున్నాను స్వామి.
అలాంటివి అయితే అక్కడున్న గుడి ప్రాంతంలో వాళ్ళు ఎప్పుడు పెట్టుకున్నారో తెలియదు. ఏ గుడికైనా ఎవరైనా రావచ్చు. ఉన్న వాళ్ళే రావాలి, లేని వాళ్ళే రావాలి, బీద వాళ్ళు అసలే రాకూడదు అని లేదు.
దేవుని దృష్టిలో అందరం సమానమే స్వామి, నేను అలాగంటం లేదు. మామూలుగా చేదు అనుభవాలు ఎదురైనాయి కదా, మీరు ఎలా ఎదుర్కోబోతుండ్రు?
అవి నేను చేదు అనుభవాలు అనుకోను. That is the experiment అంతే.
Experience and experiment. Thank you very much Swami. All the best, happy journey to.